ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రికి ముందు బుధుడు కదలికతో ఈ నాలుగు రాసులకు గోల్డెన్ టైం మొదలైంది. ఆకస్మిక ధనలాభంతో పాటు ఇంకా ఎన్నో లాభాలు ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like me, share me. Thank you for watching. జ్యోతిశాస్త్రం ప్రకారము వాక్కు, వ్యాపారం మరియు తెలివితేటలకు దేవుడైన బుధుడు కుంభరాశిలో ఉదయిస్తాడు. అటువంటి పరిస్థితుల్లో ఏ ఏ రాశులకు ప్రయోజనకరంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వైదిక క్యాలెండర్ ప్రకారము ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము మహాశివరాత్రికి ఒక్కరోజు ముందు బుధుడు కూడా ఉదయిస్తాడు. వైదిక జ్యోతిశాస్త్రం ప్రకారము ఫిబ్రవరి ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు కుంభరాశిలో బుధుడు ఉదయిస్తాడు. జ్యోతిశాస్త్రములో బుధ గ్రహాన్ని వ్యాపారం, తెలివితేటలు మరియు సంపదకు సంకేతంగా భావిస్తారు. బుధుడి మార్పు కొన్ని రాసుల వారి జీవితములో సౌభాగ్యాన్ని తెస్తుంది. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. బుధుడి రాక మేషరాశి వారికి చాలా శుభప్రదంగా, అదృష్టంగా ఉంటుంది. బుధగ్రహం అనుగ్రహంతో ఉద్యోగస్తులకు ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. అసంపూర్ణంగా ఉన్న పనులు పూర్తి చేస్తారు. మిథున రాశి. బుధుడి పెరుగుదలతో మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వ్యాపారాలు పెరుగుతాయి. గృహ, కుటుంబ వాతావరణము ఆహ్లాదకరంగా ఉంటుంది. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. పెట్టుబడులు ఆర్థిక పురోగతికి దారితీస్తాయి. సింహరాశి. బుధగ్రహము పెరిగిన సింహరాశి వారికి ఆర్థిక సంక్షోభం తొలగుతుంది. ఈ కాలములో మీరు అన్ని ఆర్థిక సమస్యల నుండి బయటపడవచ్చు. దీంతో పాటు ఈ సమయములో మీరు పెట్టుబడి పెట్టడానికి సువర్ణ అవకాశం లభిస్తుంది. వైవాహిక జీవితములో సంతోషం ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి పూర్తి సహకారం మీకు లభిస్తుంది. మీరు మీ ప్రేమ జీవితంలో మీ భాగస్వామి నుండి పూర్తి సహకారము పొందవచ్చు. మకర రాశి. మకర రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో గణనీయమైన సానుకూల పెరుగుదల ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ప్రయోజనం లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తల్లిదండ్రుల నుంచి పూర్తి సహకారము మీకు లభిస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడి నుంచి మంచి రాబడి పొందుతారు. ఆరోగ్యము మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.